హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజైతే నేను బెండకాయ కర్రీ చేసి చూపిబోతున్నాను. దీనికి కావాల్సినది బెండకాయలు హాఫ్ కేజీ, లేతవిగా చూసి తీసుకోవాలి. ముందుగా బెండకాయలని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఒక నాలుగు వెల్లుల్లిని తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఆయిల్ అయితే మనం వేరుశనగ నూనె కానీ, సన్ఫ్లవర్ కానీ, నువ్వుల నూనె కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు వెల్లుల్లిపాయలని సన్ దంచుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని మనం కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వలన మనకు ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న బెండకాయలను ఇలా వేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని ఇలాగ రెండు నిమిషాల పాటు ఆ నూనెలోనే వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి ముక్క అనేది జిగురు రాకుండా ఉంటుంది.
ఇలా రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టు మీ మీరు ఎంత కావాలంటే అంత కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒకసారి అలా కలుపుకోవాలి. వన్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనకి బెండకాయ ముక్క అయితే కరెక్ట్గా ఉడికిపోయింది. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం ఒక గ్లాసు పచ్చి పాలు తీసుకొని ఇలా కూర మీద పోసేసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఒక్కసారి అట్లా కలిపి ఐదు నిమిషాల పాటు మూత పెట్టకుండా ఉడకనివ్వాలి. ఇది పన్నీర్ లాగా టేస్ట్ వస్తుంది మనకి. ఇది కొంచెం దగ్గర దగ్గర పడేదాకా ఉడకనివ్వాలి. ఈ కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. మన కూర అయితే చూడండి ఇట్లా దగ్గర పడాలి. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతే friends, thanks for watching. Bye.